చదువు చెప్తలేరు, బువ్వ పెడతలేరు. అబ్బా, ఇది మామూలు కథ కాదు, రేవంత్ రెడ్డి మార్క్ అనమాట ఇది. చదువు చెప్తలేరు, బువ్వ పెడతలేరు. రేవంత్ సర్కారులో సర్కారు బడుల సక్కదనం. పిల్లలతో సొంత పనులు చేయిస్తున్న హెచ్ఎం. nagarkurnool జిల్లా శ్రీపురంలో ఘటన, జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసిన గ్రామస్తులు. సర్కారు మారింది కానీ సర్కారీ బడుల తీరు మారలేదు. గత ప్రభుత్వంలో పురుగులన్నము, నీళ్ల చారు పెడుతున్నారని, ఫుడ్ పాయిజన్ కేసులు, విద్యార్థులను బాల కార్మికులుగా మారుస్తున్నారని ఎన్నెన్నో ఆందోళనలు. యువత రోడ్డుకెక్కి ఆందోళన చేసిన తీరు ప్రతిరోజు పతాక శీర్షికలకెక్కేది. ఏది? ఈ పత్రికలల్లా. ఏ పేపర్ చూసినా కానీ ఈ స్కూల్లో బాగాలేదు, ఆ స్కూల్లో బాగాలేదు, అద్భుతంగా మొత్తం ఆగమాగం ఉంది, పురుగులన్నం వచ్చింది, ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేసి ఈ పత్రికలు రోజు రాస్తుంటుండే. కానీ వాస్తవం ఏం జరుగుతుంది, ఇప్పుడేం జరుగుతుంది అనేది ఎవరు కూడా రాయడం లేదు. ఇక చూడండి, ఫుడ్ పాయిజన్ కేసులు, విద్యార్థులను బాల కార్మికులుగా మారుస్తున్నారని ఎన్నెన్నో ఆందోళనలు, యువత రోడ్డుకెక్కి ఆందోళన చేసిన తీరు ప్రతిరోజు పతాక శీర్షికలకెక్కేది. సర్కారు మారింది, నాటి దుస్థితి మారుతుందని ఆశించిన యువతకు మళ్లీ నిరాశే ఎదురైంది. కొత్త సర్కారులోనూ పాత సమస్యలే వెలుగు చూస్తున్నాయి. తాజాగా nagarkurnool జిల్లా శ్రీపురం జిల్లా పరిషత్తు హై స్కూల్ దుస్థితిని News Line Telanganam దృష్టికి తీసుకొచ్చారు విద్యార్థులు, గ్రామస్తులు. నిన్న మాకు వాళ్ళు ఆ వీడియోలు, ఆ ఫోటోలు అన్నీ పంపించారు, అవి కూడా చూపిస్తాం మీకు. ఏం చేస్తున్నాడు అంటే చూడండి ఇక్కడ, ఇగో పిల్లలతోటి టాయిలెట్లు కడిగిపిస్తున్నాడు. ఇది చదువు చెప్తలేరు, బువ్వ పెడతలేరు. మధ్యాహ్నం బువ్వ ఆడ బంద్ చేసి, మధ్యాహ్నం భోజనం బంద్ చేసి చాలా రోజులు అవుతుందంట. చదువు చెప్తలేరు, బువ్వ పెడతలేరు, పైగా పిల్లలతోటి ఇట్లా బాత్రూమ్లు కడిగించుడు, మేడం గారి ఇండ్లు తుడిపించుడు, ఆ క్లాస్ రూములు తుడిపించుడు, ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ వీడియోలు ఎక్కడున్నాయి? ఇగో ఇదే ఆ స్కూలు. ఆ స్కూల్ సకారం చూడండి ఎట్టెట్ట ఉందో, నీళ్ళ ట్యాంక్ చూడండి ఎట్ట ఉందో. ఈ నీళ్ళ ట్యాంకులో మరి పోయి మీ పిల్లలని మీ మనవరాలని చదివిస్తారా ముఖ్యమంత్రి గారు? ఇక చూడు నీళ్ళ ట్యాంక్ ఎంత అద్భుతంగా ఉందో ఇక్కడ. ఇప్పుడు విద్యాశాఖ మంత్రి కూడా ఆయనే, ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రి కూడా. ఆయనకు మించినటువంటి తెలివి ఉన్నోళ్ళు, విద్యాశాఖను ఆయన కంటే సమర్థవంతంగా నిర్వహించేటోళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారి దగ్గరనే పెట్టుకున్నాడు విద్యాశాఖ. మన విద్యాలయాలయం గిట్లా ఉన్నాయి చూడ్రి, మొత్తము డ్రైనేజ్ కంటే దారుణంగా ఉంది పిల్లల ట్యాంకు. ఆడ ఎట్ట తాగుతారు పోయి నీళ్ళు, ఏ విధంగా తాగుతారు? nagarkurnool జిల్లా ఇది సొంత ఉమ్మడి జిల్లానే, ముఖ్యమంత్రి గారి సొంత ఉమ్మడి జిల్లానే ఇది. ఇక చూడు పిల్లలతో ఏం చేపిస్తున్నారు చూడండి ఒకసారి ఇక్కడ మిత్రులారా, ఏం చేపిస్తున్నారు? పిల్లలతో తూడిపిస్తున్నారు, ఇగో ఇట్లా క్లీన్ చేపిస్తున్నారు, ఇట్లా బాత్రూమ్లు కడిగిపిస్తున్నారు. ఇది ప్రభుత్వ స్కూల్లో జరుగుతున్నటువంటి తతంగం. nagarkurnool జిల్లా శ్రీపురంలో ఉన్నటువంటి స్కూళ్ళలో జరుగుతున్నటువంటి తతంగం ఈ తతంగం. ఇది మన ముఖ్యమంత్రి గారి కళ్ళకు కనపడతలేదు, విద్యాశాఖ మంత్రి కూడా ఆయనే కాబట్టి ఆయన కళ్ళకు కనపడతలేవు. మనం చూపిద్దాం జరగి పిల్లల బతుకులు మార్చండి. ఆ బాత్రూమ్లు కడిగే కార్యక్రమం కాకుండా వాళ్ళకి మంచి జర చదువు చెప్తే, నాణ్యమైన చదువు చెప్తే, ఇంత బుక్కెట్ బువ్వ పెడితే మధ్యాహ్నం పూట అది. ఇంకా స్కూళ్ళల్లో ఉదయం పూట టిఫిన్ కూడా స్టార్ట్ చేసింది గత ప్రభుత్వం. మధ్యాహ్నం బువ్వకే దిక్కులేదు ఈడ, ఆ పిల్లలతోని బాత్రూమ్లు కడగబెడుతున్నారు, ఇంకా టిఫిన్ దేవుడెరుగు. సో కాబట్టి ఈ విధంగా ఉన్నది.
ఆ రోజుల నుంచి బువ్వ పెడతలేరు. ఇంటికి వచ్చి తింటున్నాం.
ఇంటికి వచ్చి బోధింటురంట, అన్నం పెడతలేరంట.
పిల్లలకు బయటకు 6 రోజులు అవుతుంది. ఏమన్నా పిల్లల పురుగులు ఉన్నాయని చెప్పారు అనుకో, మీకు ఇంత ఇష్టం లేదంటే మళ్ళా ఎట్లా పడుతుండ్రా కాసుకోరు మీరు ఎట్లను అనుకోపోయారు 2 రోజులు వాళ్ళు తురుకోలు. సారు గిట్లా అన్నారు అని సార్ చెప్తే మీకు ఆయన ఎంతనో అలా తింటే తిన్నారు, లేకపోతే లేరు, లేకపోతే ఇంటికి పోయి తినరాపోరు అని చెప్పారు.
అది ఇట్లా ఉన్నాయి ప్రభుత్వ స్కూళ్ళ పరిస్థితులు మన రేవంత్ రెడ్డి గారి సర్కారులో. నెల రోజులు సంతోషంగా ఉన్నారు ప్రజలు, చాలా అద్భుతంగా ఉన్నారు అంటారు కదా. చదువు చెప్తలేరు, ఏడా బో పెడతలేరు. ఇక వీళ్ళకు ఇలాంటి స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు, ఇలాంటి స్కూళ్ళల్లో పనిచేస్తున్నటువంటి ప్రభుత్వ టీచర్లకు రేవంత్ రెడ్డి గారు ప్రథమ ప్రాధాన్యం కింద రైతు బంధు ఆపేసి, పింఛన్లు ఆపేసి, అన్ని ఆపేసి వాళ్ళకి జీతాలు వేసిండు. ఎందుకంటే ఈ రేంజ్లో వాళ్ళు కష్టపడుతున్నారు, ఈ రేంజ్లో వాళ్ళు పిల్లలతోటి బాత్రూమ్లు కడిగిపిస్తున్నారు, పిల్లలతోని రోడ్లు ఊడిపిస్తున్నారు, పిల్లలతోని క్లాస్ రూమ్లు ఊడిపిస్తున్నారు అని బో కూడా పెడతలేరు అని ఆ రేంజ్లో కష్టపడుతున్నారు కదా ఈ ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ టీచర్లు ప్రధానంగా. కాబట్టి వీళ్ళకు ముందు ఫస్టే జీతాలు వేస్తున్నారు అనమాట. మామూలు కష్టమా ఇది? జనం సొమ్ము దొబ్బి తినుకుంటా వీళ్ళు కనీసము చదువు చెప్పకుండా పిల్లలతోని ఇట్లా బాత్రూమ్లు కడిగిపిస్తున్నారు.